అలసిని మీ శరీరానికి శక్తి బలం ఆరోగ్యం కావాలా సెకండ్ శిలాజిత్ హలో పర్వాలేదే ధైర్యంగానే ఫోన్ భయపడతాను అనుకున్నావా పోలీసుల్ని చూసి పారిపోవటానికి నేను నీలా పిరికివాణ్ణి కాదు అవునో కాదో కాలం డిసైడ్ చేస్తుంది బాబు నాకు అప్పు చెప్పు నేను నేనేం చేయను సరే రేపు ఉదయం సెంట్ థామస్ చర్చి దగ్గర కలుద్దాం ఏమ్మా కొడుకు వస్తాడు కదా అని వస్తే వీళ్ళు వచ్చారు ఏంటా అని అనుకుంటున్నావా మేము నీ ఫైనల్ టార్గెట్ అని జైల్లో అన్నావు అప్పటిదాకా వెయిట్ చేయడం ఎందుకని ముందే వచ్చాం దేనికి చావడానికా నిన్ను చంపడానికి దీకులే నానా దేశ అవమనే గోవాలో అన్ని పేపర్లలోని ఫోటో ప్రింట్ చేయించాలని ఏంటసో చూస్తారు ఏసేయండి చూడండి మీ అందరికి ఇంకొక ఛాన్స్ ఇస్తున్నాను మీ ఆయుధాలు మీకే ఇచ్చేస్తాను దమ్ముంటే కాల్చండి हेलो इज इट पोलिस स्टेशन मैं वास्को से बात कर रही हूँ एक गैंग यहाँ बोरा शिटलकोट में छुपी हुई है लगता है मुझे एलोक टेररिस्ट गैंग होगा

अगर आप लोग आगे आने की कोशिश की मेरे पास तो रिमोट कंट्रोल है बटन दबाते ही गोवा में जगह जगह बम फटेगा लाखों लोग लोग अरे, अरे गोवा पुलिस आप लोग हो, पागल हो उल्लू का पट्टे हो इतना बोलने पर भी आप लोग नहीं जाते ये, ये बात है जी? साहब वो लोग चार लोग हैं, उनके पास वेपन्स भी है वहीं शटर का चाबी मिला साहब तीन कहने तक आप लोग पीछे हट जाओ वरना हम बटन दबा देंगे एक दो ತಪ್ಪಗುಂಡೆದಿ ಗೋವಾಲು ಕುಕ್ಕಚೌ ಚುಂಡೆವಾಳಂ ಕಾ ಇಂಕೆ ಪಾಸ್ ಜೋಬಿ ಹತ್ಯಾರ್ ಹೇ ವೋ ಸಬ್ ಲೇಲೋ ಉನ್ಕೆ ಸಾಥ್ ಏಕ ಔರತ್ ಬಿ ಹೇ ನೋ ಚಿಪಿನ್ ನೇಂಟಿ ಚೇಸಿನ ನೇಂಟಿ ನಾಕೆ ತೆಲಿದು ವಾಳ್ಳಾ ನಿನ್ನ ಪಿಲಿಪಿಸಲ್ಲೇದು ಇದನ್ ಸಾಂಬವಿ ನನ್ನು ನಮ್ಮು మనిషి పాడి మీదకి ఎక్కేది ఒకసారి ఆడిది నమ్మేది ఒకసారి నువ్వు చచ్చినట్టు నన్ను చీట్ చేసిన రోజునే నీ మీద నమ్మకం నాకు చచ్చిపోయింది నా కొడికి ఎక్కడున్నాడో చెప్పు చెప్పకపోతే నిన్ను నేను బ్రతకనివ్వను నువ్వు అందుకనే వచ్చావని నాకు తెలుసు వాడితో మాట్లాడాను లంచ్ టైంలో క్రిస్టియన్ గ్రేవీ పక్కనే వాడి స్కూలు నువ్వు నేను తీసుకొస్తాను ఈసారి మాట తప్పితే

నీ మీద చాలా కోపంగా ఉన్నాడు ఎలా నత్తు చెప్పుకుంటావో నీ ఇష్టం బాబేడి అడుగు चंगा आगरा बिजु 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 आगरा बिजु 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 नी अम्म ने इनको आरागंटलो ये कैफिन बॉक्स पूछ पड़ता हो। धान्तो सेम हुवी आई मटाश। वेल, well, बहुत अच्छा एक्ट किया। क्या नाम है तुम्हारा? चोटु साह। चल ఎక్స్క్యూజ్ మీ ఎస్ ఈ సౌరత్ అప్కే హోటల్ మే హే నై సార్ ఆ సర్కిల్ ముందైపోయింది ఓ 200 కొట్టు ఏ ఎక్కడ దొరికావే నువ్వు నీ కూతురు దొరకనే ఇక్క టెన్షన్ పడుతుంటే మాటి మాటికి నీ మందుగోలు ఏంటి మన అగ్రిమెంట్ ఏంటి మా అమ్మాయిని కనపడగానే నీకు నేను పట్టివ్వాలి అప్పటిదాకా నేను అడిగినప్పుడల్లా నువ్వు నాకు మందు కట్టుతాలి ఇప్పటిదాకా నీకు వంద బాటిల్స్ కొని ఇచ్చాను బాటిల్ నేను దాచుకున్నాను ఏంటి వరల్డ్ బ్యాంక్ అప్పులాగా వన్ బై వన్ ఖాళీ అయిపోయినాయి రెండు వందలు కొట్టాను ఇవ్వను పోతే నీకు నాకు లింక్ కట్ అయిపోతే పోనీ అంతేనా అంటే లింక్ కట్ చీరాల్లో కొంటే బట్టల సీపు మర్కాపురంలో అమ్మితే పలకల సీపు గోవాలో దొరికితే మందు సీపు హలో ఐ రైల్వేస్ అమ్మా నిన్ను బట్టిస్తే క్వార్టర్ బాటిల్ ఫుల్ బాటిల్ అయిపోతే ఆ వన్ టూ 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 ఆ ఆ ఆ ఫోర్ వన్ వన్ బాటిల్ టూ బాటిల్ త్రీ బాటిల్ వన్ బాటిల్ టూ బాటిల్ నేను అమ్మ దగ్గర నుంచి డబ్బు తీసుకొచ్చింది నాలో చర్యలు కొనుక్కోవడానికి కాదు నాన్న కొనుక్కోసం ఒక తల్లిగా నా కొడుకు కోసం నేను ప్రాణాలు మీకు తెచ్చుకుంటున్నాను ఒక తండ్రిగా నీ కూతురు కోసం నేను ఇంకా తాగాలందా నాన్న నా ఒంట్లో ఉన్న రక్తం నువ్వు ఇచ్చిందేగా నారాయణ నువ్వు పారిపో నారాయణ ఎక్కడికి వెళ్ళావు నువ్వు నా కూతురు కనిపించింది కనిపించినట్టే కనిపించి పారిపోయింది ఎక్కడ అటే అటు అటే పారిపోయింది ఇదిగా సర్కిల్ త్వరగానే ఫుల్ బాటిల్ మందు ఇవ్వాలి విడుపామా ఆ పోలీసులను పంపించేశారమ్మా వెళ్ళిపోమ్మా నా కూతురు ఐపీఎస్ ఆఫీసర్ అని ఒకప్పుడు కాలు ఎగిరేద్దాం అనుకున్నాను ఇప్పుడు ఒంటరి పోరాటం చేస్తున్న నేను చూసి కాలు ఎగిరేస్తానమ్మా వెళ్ళిపో నీ కొడుకుని కాపాడు వెళ్ళిపో వెళ్ళమ్మా వెళ్ళిపో శాంభవి నీ తల్లి పసుపు కుంకాలు రాలిపోకూడదు అనుకుంటే లొంగిపో సరెండర్ అమ్మా శాంబు నా గురించి ఆలోచించు మందు తాగి చనిపోతాననుకున్నాను ఒక మంచి పని చేసి చనిపోతా వెళ్ళిపోమ్మా నారాయణ పసుపు కుంకాల విలువ నీ కూతురికి బాగా తెలుసు నీ మందుగోళ భరిస్తూ నిన్ను తీసుకొచ్చింది నిన్న అడ్డం పెట్టుకుని నీ కూతుర్ని పట్టుకోవడానికి ఆవిడ్ని ఎక్కడా చూడలేదన్నారు పోనీ ఇతన్ని ఎక్కడైనా చూసారా చైతన్య నో చూడలేదు చూడలేదా పోనీ ఇతన్ని చూసావేమో చూడు ఓకే ప్రతి నేరానికి ఒక రేట్ ఉంటుంది ఎంత కావాలో చెప్పు దేవుడి హుండీకి పోలీసు జేబికి ఇంత అని లిమిట్ ఉండదు నువ్వెంత ఎక్కువ ఇస్తే అంత పుణ్యం ఓకే ఫైవ్ లాక్స్ ఐదు లక్షలిస్తాను సైలెంట్ అయిపో నువ్వు గోవా లెవెల్లో చెప్తున్నావు నేను ఆంధ్రప్రదేశ్ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నీది మామూలు కేసు కాదు నువ్వు పట్టుబడితే పది పదిహేను కేసులు నీ మెడకు చుట్టుకుంటాయి ఓకే పది లక్షలు ఇస్తా ఇక నువ్వు నన్ను మర్చిపో ఆంధ్రప్రదేశ్ జనాభా లెక్కలో నేను చనిపోయినట్టే నేను సరేనయ్యా కానీ మీ ఆవిడకి విషయం తెలిసి నన్ను ఇరికిస్తే నీతో పాటు నేను కూడా జైలుకే ఈ అంత తక్కువగా అంచనా వేయకు అది అసలు ఈ లోకంలో ఉంటేగా మనల్ని జైలుకు పంపించడానికి అంటే బాబు కోసం శ్మశానానికి వచ్చింది అక్కడే దాని తల్ల పగలగొట్టి అప్పుడే పూడ్చిపెట్టబోతున్న పెట్టబోతున్న బాక్స్ లో పడేశా ఈ పాటికది ఎప్పుడో చచ్చిపోయి ఉంటుంది అంటే బతికుండగానే ఆవిడ్ని పాతి పెట్టేశావనమాట యురీ కరేజియస్ కన్నతండ్రి చావునే కేర్ చేయలేదు కట్టుకున్న దాన్ని చెప్పడం పెద్ద కష్టమా ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోతున్నావా మీలాంటి నీచులు భర్తలైతే మాలాంటి భార్యలు భూమి చీల్చుకొచ్చాన మీ అంతు చూస్తారు నా కొడుకెక్కడ చెప్పు ఓహో మీరిద్దరు మీరిద్దరూ కలిసి మీ పోలీస్ బ్రెయిన్స్ తో నన్ను ట్రాప్ చేద్దాం అనుకున్నారా ఇదిగో అసలు నేను చైతన్యనే కాదు నా పేరు రిమో రిమో జాక్సన్ ఉంటారో పిక్కోండి అదేంటయ్యా ఇంతకు ముందు నువ్వే కదా ఆవిడ మర్డర్ చేశానని చెప్పావు నేనా నేనెప్పుడు చెప్పాను నేనేం చెప్పలేదే అరే ఇప్పుడే కదా చెప్పావు సాక్ష్యం ఏంటి ఆధారం ఎక్కడా ప్రూఫ్ ఏంటో జైలుకు పంపించడానికి అంటే

జాగ్రత్త ఒక నేరానికి రెండు సార్లు శిక్ష ఉండదు చైతన్య సారీ రిమో జాక్సన్ ఆల్రెడీ నిన్ను చంపిన నేరానికి నేను శిక్ష అనుభవించాను ఇప్పుడు నిన్ను చంపిన నాకు ఏ శిక్ష పడదు కేం పర్వాలేషండి చంపైనా సరే నీ కొడుకుని దక్కించుకో ఇదే నీకు ఆఖరి ఛాన్స్ వెళ్ళవు me నీ చేతిలో కనపడే లేకపోతే కట్టుకున్న పెళ్ళాన్నే చంపాలనుకున్న నాకు వీడితో సెంటిమెంట్ అండి కనపడే ஜஸ்ட் பாரஸ்தான் <music/> படை விஜய் அம்மா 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 <music/> ஹேட்ஸ் ஆப் నువ్వు నన్ను ఎంత వద్దనుకున్నా నీలోని భర్త అనే సెంటిమెంట్ నన్ను బతికించింది నాది అనే పదానికి అర్థాన్ని కల్పించావు సాంబవి నిన్ను కాపాడింది నీ ప్రేమతోనో నీతో కాపురం చేద్దామనో కాదు నా కొడుకు అంత కూడా కాకుండా రక్షించుకోవడానికి నన్ను చెప్తావా నేను చెడిపోయినవాడి నువ్వు గ్రేట్ ఉత్తమ భారతీయ స్త్రీవి షూట్ మమ్మీ అలా నో నో కొట్ మమ్మీ షూట్ మమ్మీ పొద్దు సబవి నో నా కొడుకు ఎంచుకుంటున్నాడు మంచి భర్త అనిపించుకోలేకపోయా మంచి తండ్రికి కొడుకు అనిపించుకోలేకపోయా చివరికి కన్న కొడుక్కి మంచి తండ్రి కాలేకపోయా మనిషి కాదు మృగానివి మృగానివి నీలాంటి మృగాన్ని చంపకుండా పెట్టేస్తే చరిత్రలో స్త్రీ నన్ను క్షమించదు నన్ను క్షమించదు నన్ను క్షమించదు